Hello besties, welcome to our channel Suma's world. ఈరోజు మన ఛానల్లో నోటిలో వెన్నలా కరిగిపోయే మైసూర్ పాక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేయాలో నేర్చుకుందామా? కొన్ని టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్ మైసూర్ పాక్ని పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. సో వీడియోలోకి ఎంటర్ అయిపోదామా? మైసూర్ పాక్కి కావాల్సిన పదార్థాలు అంటే ఇంగ్రీడియంట్స్: శనగపిండి అంటే బేసన్, షుగర్ అండ్ గీ. ఈ మూ ఈ మూడు మనకి మైసూర్ పాక్కి కావాల్సిన మూడు పదార్థాలు. సో ఇక్కడ మనం మైసూర్ పాక్ ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామండి. ఒక పెనం తీసుకొని మనము దానిలో ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాము. అంటే చక్కెర ఎనిమిది వందల గ్రాముల చక్కెరని తీసుకుంటున్నాను. వీటిలో మనం టూ ఎంఎల్ ఆఫ్ వాటర్ని తీసుకుంటున్నాను. అంటే మరి చక్కెర మొత్తం మునిగిపోయేలాగా నీళ్ళు తీసుకున్నామంటే మనకి నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది కదా పాకం. సో కరెక్ట్గా నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాను. ప్రాసెస్ చూసేద్దాం. సో మనం అక్కడ స్టవ్ మీద చక్కెర పాకం పెట్టాం కదా, ఆ చక్కెర పాకం అయ్యేలోపు మనం ఈ పక్కన మెయిన్ ఇంగ్రీడియంట్ బేసన్ని గీ వేసుకుంటూ కలుపుకోవాలి. సో నేను అక్కడ చక్కెర ఎనిమిది వందల గ్రాములు తీసుకున్నానని చెప్పాను కదా, ఈ శనగపిండి అంటే బేసన్ నేను వచ్చి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ శనగపిండిలో ముందుగా ఇలా నెయ్యి వేసుకొని కలుపుకోవడం వలన మనం పాకంలో వేసినప్పుడు ముద్దలుగా రాకుండా ఉంటుంది, అంటే లమ్స్ ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. సో మనము ఈ శనగపిండిలోకి నెయ్యిని వేసుకుంటూ కొంచెం కొంచెం ఇలా క్లాక్ వైజ్లో స్పీడ్గా మనం బీట్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే శనగపిండిలో ఉండలు లేకుండా ముద్దలు కట్టకుండా స్మూత్గా ఉంది అన్నంత వరకు మనం గీని యాడ్ చేసుకుంటూ బీట్ చేస్తూనే ఉండాలి. మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత స్పీడ్గా అలా చిన్నగా నైస్ స్మూత్గా ఫామ్ అవుతుంది కదా మనకి శనగపిండి మిక్చర్ అనేది గీ వేసుకోవడం వలన. సో ఇలా చేసుకొని మనం చక్కెర పాకంలో కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా చక్కెర పాకం మంచిగా ఉడికింది. ఈ మంచి ఫుల్ బాయిల్ అయినప్పుడు చక్కెర పాకంని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి నెయ్యిని, దాన్ని తీసుకొని దీనిలో మిక్స్ చేసుకుంటూ స్పీడ్గా చేయాలండి. ఎందుకంటే లమ్స్ ఫామ్ అయిపోతాయి మనం స్లోగా చేసుకుంటుంటే. అండ్ మెయిన్ ఈ ప్రాసెస్ అంతా సిమ్లో జరగాలి. సిమ్లో పెట్టుకొని మనం స్పీడ్గా ఈ శనగపిండిని కలుపు. సో మనకు అక్కడ నెయ్యి మిగిలింది కదా, దాన్ని మనము టూ త్రీ బ్యాచెస్గా అంటే రెండు మూడు సార్లుగా మనం ఈ శనగపిండిలోకి వేసుకుంటూ కలుపుకోవాలి ఈ నెయ్యిని. ఇలా చేసుకోవడం వల్ల మధ్యలో గుల్ల గుల్లగా చాలా సాఫ్టీగా వస్తుందండి మైసూర్ పాక్ అనేది. ఇలా మనం మంచిగా కలుపుతూ అండ్ మిగిలిన నెయ్యి మొత్తం ఒక కేజీ నెయ్యి పడుతుందండి ఈ బేషన్ ఈ మైసూర్ పాక్కి. మిగిలిన నెయ్యి కూడా మనం వేసుకునేసి మంచిగా కలుపుకుంటూ చిన్నగా అడుగంటకుండా సిమ్లో పెట్టుకుని అండ్ ఈ నెయ్యి అంతా పైకి తేలేంత వరకు మనం మైసూర్ పాక్ని కలుపుతూనే ఉండాలండి. సో ఎక్కడ మనం స్టాప్ చేయకుండా.
చూసారు కదా, మనం నెయ్యి ఎంత వేసుకున్నాక ఎంత గట్టిగా ఎలా అయిపోయిందో ఈ టైప్లో రావాలండి మనకు మైసూర్ పాక్. మీకు నెయ్యి అయిపోకముందే ఇలా మధ్యలో కొంచెం నీళ్ళు చిలకరించు. సో ఇక్కడ మనము ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని మైసూర్ పాక్ మనం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిక్చర్ని మొత్తం ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకునేసి కొంచెం కొంచెంగా మనం వేసుకుంటూ దాన్ని ఓవరాల్ ప్లేట్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి పూసుకొని మనం ఇలా మైసూర్ పాక్ని వేయడం వల్ల మైసూర్ పాక్ అంతా మనకి దానికి స్టిక్కీ స్టిక్కీ అంటే ప్లేట్కి ఖర్చుపోకుండా మనం నీట్గా ఏ షేప్లో కట్ చేస్తే ఆ షేప్కి వస్తాయి. చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కువ స్ప్రె ప్రెస్ చేయకూడదండి. మనకి ప్రెస్ చేస్తే సాఫ్టీగా మైసూర్ పాక్ వస్తుంది. మనకు గుల్ల గుల్లగా మైసూర్ పాక్ రావాలంటే పైన ఇలా జస్ట్ టచ్ చేసామని అలా ప్రెస్ చేస్తే గుల్ల గుల్లగా వస్తుంది. సో మేము ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మైసూర్ పాక్ చేస్తున్నామండి ఒకే పాకంతోనే. ఒకటి వచ్చి గుల్ల మైసూర్ పాక్, ఇంకొకటి వచ్చి సాఫ్ట్ మైసూర్ పాక్. మనకి సాఫ్ట్ మైసూర్ పాక్ కావాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, పైనంతా చాలా ప్రెషర్ పెట్టి మనం సాఫ్ట్ సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ చేసామంటే చాలా సాఫ్ట్ మైసూర్ పాక్ వస్తుంది. ఇలా మనం ప్రెషర్ పెట్టకుండా జస్ట్ ప్లేట్లో మనం స్ప్రెడ్ స్ప్రెడ్ చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, అలా కట్ చేసామంటే గుల్ల మైసూర్ పాక్ వస్తుంది. సో మనం ఇక్కడ ప్లేట్లో వేసుకునేసి నెయ్యి వేసుకొని మైసూర్ పాక్ అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాం కదా. అలా కొంచెం ఆరిన తర్వాత అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్లో ఇలా కట్ చేసుకుంటే నీట్గా కట్ అవుతుంది. అదే వేడి వేడిగా ఉన్నప్పుడు మనం కట్ చేసామంటే మొత్తము ఖర్చుకుపోతుందండి. సో కొంచెం ఆరాక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి ఏ షేప్ కావాలంటే డైమండ్ షేప్ అంటే డైమండ్ షేప్, స్క్వేర్ షేప్ అంటే స్క్వేర్ షేప్లో మనం ఇలా నైఫ్ తీసుకొని కట్ చేసుకుంటూ వచ్చామంటే చాలా నీట్గా కట్ అవుతుంది. అండ్ ఈజీగా తీసుకోవడానికి కూడా ఈజీగా ప్రాసెస్ ఉంటుందండి. చూడండి, నైఫ్ మేము నైఫ్తో తీస్తుంటేనే ఎంత మంచిగా విరిగిపోకోకుండా ఎంత నీట్గా వస్తుందో మైసూర్ పాక్ అనేది. ఇది సాఫ్ట్ మైసూర్ పాక్ అండి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, మంచిగా బ్రేక్ చేస్తే చూడండి, మధ్యలో గుల్ల గుల్లగా లేకుండా ఇది సాఫ్ట్గా ఉన్న మైసూర్ పాక్. చూసారు కదా, ఎంత చక్కగా విరిగిపోకుండా నైఫ్తో అలా అంటుంటే ఎంత చక్కగా వస్తున్నాయో మైసూర్ పాక్ అనేది. So thanks for watching this video అండి. Please like, do share and subscribe to my channel Suma's world. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.